Hi అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Devi Prameela official YouTube channel. ఈరోజు వీడియోలో పెళ్లి వీడియో అండి ఇదంతా కూడాను. అయితే ఈ పెళ్లి వీడియో వచ్చేసరికి ఆల్రెడీ మీకు నేను దీనికి సంబంధించి పసుపు ముహూర్తం, విఘ్నేశ్వర స్వామివారి బియ్యం కట్టడం ఎలాగాననేది మన ఆంధ్ర పద్ధతిలో చక్కగా చేసే విధానం అంతా కూడా పసుపు దంచడం ఇవన్నీ కూడా అప్లోడ్ చేశానండి. అయితే దీనికి సంబంధించి పెళ్లి శారీస్ షాపింగ్ చేయడం అన్నీ కూడా చూపించాను. ఇంక ఇప్పుడు వచ్చేసరికి పెళ్లి ముహూర్తం వచ్చేసిందండి. ఇంకా అమ్మ వాళ్ళ గృహప్రవేశం అయితే అయిపోయింది. తర్వాత నెక్స్ట్ పెళ్ళి అండి, తర్వాత తీర్థయాత్రలు అవన్నీ కూడా ఒక్కొక్కటిగా మీకు అప్లోడ్ చేస్తాను. ఇంకా పచ్చటి పల్లెటూరు చూసారు కదా, ఎంత అందంగా ఉన్నదో కదా. ఇంకా మా ప్రయాణం అయితే ఇలా వెళ్తూ ఉన్నది. ఇంకా లాస్ట్కి చుట్టాలందరూ కలిసేసరికి ఎలా ఉంటుంది ఏంటి అన్నీ కూడా చక్కగా పెళ్లి సందడంతా కూడా ఇప్పుడైతే చూసేద్దామా మరి. ఇంకా కళ్యాణ మండపానికి అయితే చేరుకున్నామండి. అందరం అంటే వెనక ముందు బంధువులు దూరభారాల నుంచి వస్తూ ఉంటారు కదా, ఇంకా అలాగే చక్కగా అందరం కూడా కలుసుకునేసరికి సందడిగా మారిపోతుందండి కళ్యాణ మండపం అంతాను. అది ఒక ఇల్లే కావచ్చు, చిన్న ఫంక్షన్ హాలే కావచ్చు, బంధువులు ఉంటేనే కదండి ఆ సందడి ఆ కళ కూడాను. ఇంకా దూరాభారం నుంచి వస్తాము, అందరం ఒకే చోట కలుస్తాము. కలిసేసరికి బోల్డ్ కబుర్లు వచ్చేస్తాయి కదండి. మా అత్తయ్య గారండి, రెండో అత్త అత్తయ్య గారు అంటే మా అత్తయ్య గారి వాళ్ళ తోటికోడలండి. అలాగే రెండో ఆడబడుచు కూతురండి మా రేవతి అని చెప్పి ఇప్పుడు డాన్స్ వేస్తున్నది. తను ఆస్ట్రేలియా నుంచి వచ్చిందండి. ఇంకా ఆస్ట్రేలియాలో ఉంటారు వాళ్ళు. చాలా సందడండి. ఇప్పుడు జరగబోయేది వాళ్ళ తోటికోడల కూతురు పెళ్ళేనండి. అందుకే తందే హడావిడంతా కూడాను. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదామండి. చూడండి ఫంక్షన్ హాల్ అంతా కూడా ఇలా చక్కగా నీట్గా అరేంజ్ చేశారు. చాలా చాలా బాగుందండి. అయితే ఇక్కడ మెయిన్ నేను చూపించబోయేది ఏంటంటే పెళ్లిలో పెళ్లి పెద్ద ఎవరనుకున్నారు, ఇగోండి మా వారే. ఎందుకంటే పెళ్లి సంబంధం కుదిర్చింది ఈయనేనండి. తర్వాత ఇదిగోండి ఇంకా పెళ్లి కొడుకు తండ్రి, తర్వాత పెళ్లి కొడుకు అక్క, నెక్స్ట్ పెళ్లి కొడుకు తల్లి, ఎల్లో శారీ అండి. ఇంకా అలాగే ఆ వాళ్ళ చెల్లి, వాళ్ళ బావగారు అన్నమాట. వివరంగా అర్థం అవడం కోసం అలా ఎక్స్ప్లెయిన్ చేశానండి. మా అక్క అనురాధ, దుర్గారావు బావగారు, తర్వాత కీర్తి, శ్వేతానండి వాళ్ళ ఇద్దరు అమ్మాయిలు. అయితే ఇంకా ఇక్కడ వచ్చేసరికి పెళ్లి కూతురు పేరు ఇందు అండి. ఇక్కడ మేము వచ్చేసరికి ప్రధానం అనే కార్యక్రమం కంప్లీట్ అయిపోయిందండి. అందుకే మీకు అదైతే నేను వీడియో తీయలేకపోయాను, లేట్ అయింది. ఇంకా సరే, ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటనుకున్నారు, ప్రధానం కంప్లీట్ అయిన తర్వాత పెళ్లి కొడుకు తేజ అండి. ఇంకా తేజకి మెయిన్ బావమరుదులు, సొంత బావమరుదులు ఉన్నా సరే, లేదంటే మనకి బయట రిలేషన్ వాళ్ళు కలిసినా కూడా, వరుస కలిసిన వాళ్ళ చేతైనా సరే, అది చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఇలాగా కాలు కడిగిస్తారండి. ఆ కాలు కడిగిచ్చే కార్యక్రమం అనేది ఇప్పుడు జరుగుతుంది. పానకాల కావిడి అంటామండి దీన్ని. కావిడితోటి చక్కగా ఒక పక్కని ఒక బిందెతోటి పానకం, ఒక బిందెతోటి మంచినీళ్లు తీసుకుని వచ్చి ఈ కావిడిని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇంకా దీంతో పాటు తీసుకొచ్చిన పసుపు కుంకుమ, ఒక ఇత్తడి పళ్ళెం, చక్కగా ఇత్తడి చెంబు, తర్వాత అవి తీసుకుని వచ్చి బావగారి కాళ్ళని బావమరిది కడుగుతారండి. బావగారేమో సిగ్గుపడుతూ ఉంటాడు, బావమరిదేమో ఏడిపిస్తూ ఉంటాడండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళేమో సందడి చేస్తూ ఉంటారు. ఒక మంచి కార్యక్రమం అండి ఇది. చాలా సందడిగా ఉంటాయి మా సైడు చిన్న చిన్నవన్నీ కూడాను. అంటే మనకి ఇప్పుడు ప్రదానం చేసినప్పుడేమో అత్తయ్య గారు, తర్వాత పెళ్లి కూతుర్ని మర్యాదగా చక్కగా పిలవడం, మర్యాదలతోటి చక్కగా పసుపు కుంకాలు ఇచ్చి ఆహ్వా ఆహ్వానించడం. తర్వాత ఇక్కడ వచ్చేసరికి పెళ్లి కొడుకుని వచ్చేసరికి పెళ్లి కూతురు తరపున వాళ్ళు చక్కగా మర్యాదగాను అన్నీ కూడా పానకం చక్కగా అన్నీ ఇచ్చి ఇలా కాలు కడిగి ముందు చక్కగా బావమరి చేత మర్యాద పూర్వకంగా అసలు ఎంత బాగా జరుగుతాయనండి కార్యక్రమాలు. ఒక్కొక్క దానికి అసలు దాన్ని వెనుక ఉన్న పరమార్థం చాలా ఉంటుందండి. నిజంగా మాకు అదే అనిపించింది. ఎందుకంటారా, ఈ బావగారిని కాలు కడగడానికి ఈ బావమరిది ఎక్కడి నుంచి వచ్చారనుకున్నారు? ఆస్ట్రేలియా నుంచి వచ్చారండి. అయితే ఈ ఆస్ట్రేలియా నుంచి వచ్చిన బావమరిదికి చిన్న ఓసిడి ప్రాబ్లం ఉందండి. అయితే అయినా సరే తను చూడండి అసలు ఎంత ఎంజాయ్ చేస్తున్నాడంటే, అసలు మనల్ని టచ్ చేయడానికి ఇష్టపడిన వాడు వాడే అసలు ఇంకా ఆ కాళ్ళు శుభ్రంగా కడగడం కానీ, తర్వాత పసుపు రాయడం కానీ, బొట్టు పెట్టడం కానీ అన్నీ కూడా చాలా చాలా ఎంజాయ్ చేశాడండి. మీకు ఈ వీడియోలో అందుకే నేను ఎక్కడ కూడా కట్ చేయకుండా ఫుల్గా పెట్టాను. అయితే అంటే మనం అనుకుంటూ ఉంటాం కదా, ఇలాంటి కార్యక్రమాలకి ఏదో మనం ఏదో శాస్త్రోక్తంగా చేసుకుంటున్నాం అనుకుంటాం కానండి, ఆ శ్రీ మహావిష్ణువు పాదాలు కడగడానికి ఆ టైంకి ఎవరికి ఆ అదృష్టం ఉంటే ఆ అదృష్టాన్ని చక్కగా చేరుకుంటారండి. ఎందుకంటే కాలు కడిగేది ఒకటి, కన్యాదానం చేసేది ఒకటి చాలా చాలా మంచి విశేషాలండి. అలా చేయించుకోవడానికి మనకి రుణం ఉండాలి, మనం చేయడానికి మనకి అదృష్టం కూడా ఉండాలండి. అలాగా అలాగే ఇంకా కళ్యాణ మండపంలో జరగబోయే చక్కగా ఈ కార్యక్రమాలన్నీ కూడా మీకైతే చక్కగా చూపించబోతున్నాను. అసలు వీడియో అయితే అసలు స్కిప్ చేయకండి, చాలా చాలా బాగుంటుంది. మా సైడ్ సాంప్రదాయం అండి ఇలాగా. ఈ రోజుల్లో చాలా వరకు మన సాంప్రదాయాల్ని స్కిప్ చేసేస్తున్నారండి. ఎందుకంటే మనకి సిటీల్లో అయితే కనుక లక్షలు లక్షలు పెట్టి కళ్యాణ మండపాలు, డెకరేషన్లు, బంధువులందరినీ పిలుచుకోవడం, ఫుడ్డు ఇవన్నీ పెట్టుకున్న తర్వాత అసలు పూర్వం నుంచి వచ్చిన మన ఆచారాలు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా చాలా సింపుల్గా తేల్చేస్తున్నారండి. అసలు అవి ఏంటంటే ఏదో ఒక అకేషనల్గా ఏదో మండపానికి వచ్చామా, అక్షంతలు వేసి వెళ్ళామా అన్నట్టుగానే ఉంటున్నాయి. కానీ అసలు ఫస్ట్ నుంచి కూడా మన తతువు ఏంటి, మనకి అలా ఎందుకు పెట్టారు, ఏంటి దీని వెనకాతలో ఉన్న అర్థం ఏంటి అని తెలుసుకుంటే కనుక ఆ ముహూర్త బలానికి చాలా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా దానికి తోడవుతాయండి. కాబట్టి ఆ బలాన్ని మనం ఎక్కడా కూడా తగ్గించకుండా వీలైనంత వరకు కూడా చక్కగా ఇలాంటి మీద కాన్సన్ట్రేషన్ చేసి పిల్లల చేత చేపించడం, మనం ఇంత చక్కగా చేస్తున్నాం అనుకోండి, మన నెక్స్ట్ జనరేషన్ కూడా ఇంత చక్కగా ఉంటుందా కళ్యాణం అంటే అనని చక్కగా వాళ్ళు ఎంజాయ్ చేసేటట్టు దానికి ఎంతో వాల్యూ ఇచ్చి దానికి చక్కగా ఆ విలువను ఇంకొంతమందికి చెప్పేటట్టుగా మనం పెద్దవాళ్ళు ఒకరి నుంచి ఒకరికి చూసి ఇలాంటివన్నీ నేర్చుకోవాలండి. నేర్చుకొని చక్కగా సాంప్రదాయబద్ధంగా చేసుకోవాలన్నమాట. అలాగా చక్కగా కాళ్ళు కడిగి పసుపు రాసి బొట్టు పెట్టిన తర్వాత ఆ నీళ్ళని కాస్త నెత్తి మీద అలా వేసుకున్నాక ఇదిగోండి, ఇంకా పానకాల కావిడితో పాటు తీసుకొచ్చిన స్వీట్స్ అండి. అరిస, సలివిడి, తర్వాత మనకి లడ్డు, అరటిపండు ఇలాంటివన్నీ ఉంటాయండి. ఆ స్వీట్లని ఎంగిలి చేసి చక్కగా బావగారు బావమరిదికి తినిపిస్తాడండి. ఫస్ట్ అయితే బావమరిది బావగారికి తినిపిస్తారు చక్కగా. తర్వాత తిరిగి మళ్ళీ అదే ఎంగిల్ని బావమరిదికి తినిపిస్తారండి. ఇలా చాలా సందడిగా ఉంటుందండి. తను చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఎందుకంటే మనకి ఇక్కడ పల్లెటూరులోను సిటీల్లోనే మనకి చాలా మట్టుకి స్కిప్ చేసేస్తున్నారు కదండి ఇలాంటి ఆచారాలన్నీ. అయితే తిరిగి వీళ్ళు ఎక్కడో పొరుగు దేశాల్లో ఉన్న వాళ్ళకైతే ఇలాంటివన్నీ కూడా ఇంకా అరుదుగా ఉంటాయండి. కాబట్టి అవన్నీ కొత్తగా అనిపించి తనకి చాలా చాలా ఎంజాయ్ చేశాడండి. చాలా సందడిగా అనిపించింది బావగారు బావమరిది సరదాలన్నీ కూడా. అందరం చక్కగా కడుపు నిండా చక్కగా నవ్వుకుంటూ సరదాగా ఎంజాయ్ చేశాము. అలాగే ఇవన్నీ తినిపించడం అయిన తర్వాత తీసుకొచ్చిన పానకం అండి. పానకం కాబట్టి తీసుకొచ్చారు కదా బిందె నిండాను. అయితే ఆ పానకాన్ని కూడా ఒక గ్లాస్ తోటి బావగారికి బావమరిది తాగిపిస్తారండి. తర్వాత బావమరిది తాగిన తర్వాత నెక్స్ట్ వచ్చిన ఇక్కడ ఎవరైతే ఉన్నారో ముత్తైదువులందరికీ, పెళ్లి బంధువులందరికీ కూడాను తల ఒక గ్లాసులో వేసి ఆ పానకాన్ని పంచుతారన్నమాట. చాలా బాగుంటుందండి. ఆ పానకం కోసం ఎదురు చూస్తూ ఉంటాము. అసలు తాగడానికి కాస్త ఇబ్బందిగా ఉన్నా, అంటే ఆ టైంకి మనకి కడుపు ఫుల్గా ఉన్నా కూడాను నెక్స్ట్ ఆ పానకం మాత్రం కంపల్సరీ తాగాలనిపిస్తుందండి. ఆ టయానికి ఎన్ని కూల్ డ్రింక్లు ఇచ్చినా ఏం చేసినా కూడా మన సాంప్రదాయంలో ఆ పానకానికి ఉన్న ప్రత్యేకత వేరు కదండి, ఆ టేస్టే వేరు కదా నిజంగా. ఇంకా అలాగా చక్కగా తాగిపించుకుంటారు. తర్వాత బావగారు బావమరిదికి గిఫ్ట్గా మనీ ఇస్తారండి, లేదంటే గోల్డ్ ఇంకా మనకి ఉన్న ఆ స్తోమతను బట్టి ఇచ్చి చక్కగా సంతోష పెడతారండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి కాలుగోళ్ల సంబరం అండి. ఈ వివాహ బంధానికి కావాల్సింది మెయిన్ బలం. ఆ బలం ఏంటంటే ఒకటి నుంచి ఒకటి, ఒకదాని నుంచి ఒకటి మనం చేసుకుంటూ వెళ్ళాలండి, వన్ బై వన్. ఆ ఆచార వ్యవహారాల వెనక చాలా చాలా ఉంటాయండి. అవన్నీ కూడా మనం దీర్ఘంగా తెలుసుకుంటే ఈ వీడియో సరిపోదు. అయితే చాలామంది స్కిప్ చేసేసి ఈ కార్యక్రమాన్ని ఎవరిళ్లల్లో వాళ్ళు స్నానాలు చేసేసి రెడీ అయిపోయి మండపానికి వచ్చేసి ఆ పీటల మీద కూర్చొని పెళ్ళిళ్ళు చేసేసుకుంటున్నారండి. కానీ వివాహ బలం అనేది చాలా చాలా ఇదండి. అయితే దానికి ఉన్న అర్థం పరమార్థాన్ని తెలుసుకొని ఇలాంటివన్నీ కూడా మనం చేసుకుంటే గనక వివాహ బలం అనేది, వాళ్ళిద్దరి బంధం అనేది చాలా చాలా ముడిపడి ఉంటుందండి. అయితే ఇప్పుడు మేము చేసుకునేది ఇక్కడ ఏంటంటే కింద ఒక బట్ట మీద ధాన్యపు రాశిని వేసిన తర్వాత ఇక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూర్చోవడానికి పీటలు ఏర్పరిచి, తర్వాత ఇక్కడ మనకి ఒక మట్టి కుండతోటి నీళ్లు, తర్వాత ఒక నాలుగు బిందెలతో నీళ్లు, వీళ్ళ స్నానాలకండి అవి మీకు చెప్తాను. ఇంకా తీసుకొని ఒకటే టవల్ని అలా చక్కగా ఒక చీరని అలా చుట్టుకొని ఏంటంటే ఇలాగ మొత్తం ముగ్గురు కలిసి వస్తూ ఉంటారండి. ఒక ముత్తైదువుల్ని ముగ్గురిని మనకి వరుస అయిన వాళ్ళు ఎవరైతే ఆడపడుచులు అంటే ఉంటే కనుక వాళ్ళ వాళ్ళని పిలిచి వాళ్ళ ముగ్గురిని కూడా ముందు మట్టి కుండ, తర్వాత బింది, అలాగా ఆ నాలుగు బిందెల్ని కూడా నీళ్లతోటి నింపుకొని ఇలాగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చక్కగా తాంబూలం పెట్టుకుని చేతుల్లో ఇలాగా ఒక పెద్ద ముత్తైదువ వాళ్ళని దాని చుట్టూ కూడా పీటలు, ఆ ధాన్యపు రాశి, తర్వాత అక్కడ ఉన్న మన రోకలి అంటామండి, ఆ రోకలిని పెట్టి చక్కగా దాని చుట్టూ కూడా మూడు ప్రదక్షిణలు చేస్తారండి. చూస్తున్నారు కదండి ఎంత చక్కగా ఉంటాయో మా తెలుగువారి సాంప్రదాయంలో పద్ధతులు. అయితే ఒక్కొక్కరి సాంప్రదాయంలో ఒక్కొక్కలా ఉంటాయండి. వివాహ బంధాన్ని కలపడానికి ముందుగా పద్ధతులు అనేవి కొన్ని కొన్ని వేరువేరుగా ఉంటాయి. అయితే ఇంకా ఇవన్నీ కూడా ఏంటంటే మనకి కరోనా టైంలో అయితే చాలామంది స్కిప్ చేసేసారండి. అప్పటి నుంచి కూడా ఒక ఫ్యాషన్లా మారిపోయింది అంతే. పెళ్ళి అంటే ఏదో రెడీ అవ్వడం, ఫంక్షన్ హాల్ చాలా గ్రాండ్గా ఉండడం, ఫోటోలకి కొన్ని లక్షలు పెట్టడం, వీడియోలకి, తర్వాత ఫుడ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్, ఫుడ్లో ఎన్ని ఐటమ్స్ పెడుతున్నాం, ఎంత గ్రాండ్గా పెడుతున్నాం, ఇవే ఆలోచిస్తున్నారు తప్ప మన సాంప్రదాయాల్లో వివాహ బంధానికి జరిగే ముందు తత్వం అంతా కూడాను చాలామంది శ్రద్ధ పెట్టట్లేదని అనుకుంటానండి నేనైతేనే. ఇవన్నీ కూడా చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. వచ్చిన వాళ్ళందరూ కూడా సంతోషించడానికి, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి తెలియడానికి కూడా బాగా ఉపయోగపడతాయి కదా అని చెప్పి నేను ఇంత వివరంగా చెప్తున్నానండి. ఇంకా అలాగా పెళ్లి కొడుకుని పెళ్లి కూతురిని చక్కగా ఇలాగా కూర్చోబెట్టి ఇంకా ఆ ధాన్యపు రాశి మీద ముందుగా తీసుకున్న ఆ మట్టి కుండను, తర్వాత మిగిలిన నాలుగు బిందెల్ని కూడా నీళ్లతోటి అలా పెట్టి వరుసగా ఇంకా ఒక తెల్లటి దారంతో ఇలాగా అల్లినట్టుగా మొత్తం ఆ ఐదు బిందెలకి కూడాను కలిపినట్టుగా అలాగా అల్లినట్టుగా ఆ దారాన్ని అయితే చుడతారండి. అలా చుట్టిన తర్వాత అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు వేస్తారండి మంగళప్రదంగా. తర్వాత ఇంకా ఒక ఇత్తడి పళ్ళెంలో ఆవు పాలని, తర్వాత బెల్లం గడ్డ పెట్టి ఇంకా పసుపు కుంకుమ కాస్త పెట్టిన తర్వాత రోలు, రోకలి ఇవన్నీ మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నానండి. తెలియకపోతే ఒకప్పుడులో మనం ఆ రోల్లో ఇలా ధాన్యాన్ని పోసి దంచుకోవడం, తర్వాత పిండి దంచుకోవడం, తర్వాత వాటిల్లోనే మనకి ఎండుమిరపకాయలు కారానికి పచ్చళ్ళకి దంచుకోవడం, ఇవన్నీ కూడా మనకి తెలుసు కదండి. ఆ రోకలిని కూడా కాస్త పసుపు రాసి బొట్టు పెట్టి పక్కన పెట్టుకుంటారండి. మనకి ఏంటంటే రోలు, రోకలి, రుబ్బురోలు, సన్నకాలు ఇవన్నీ గౌరీ ప్రదమైన ఒక మంగళప్రదమైన సెట్ అండి. వాటిని మనం చాలా వరకు కూడా పూజిస్తాము. ఇలా మంగళప్రదమైన పెళ్ళిళ్ళు, శుభకార్యాల్లో కూడా వాటిని వాడుకుంటామండి. అలాగే ఇంకా తల్లిదండ్రులు కూడా దీనికి ఏంటంటే ముందుగా ఈ కూర్చున్న జంటకి చక్కగా కాస్త అక్షింతలు, ఒక చిల్లర కాయిన్ తీసుకొని దిష్టి తీసినట్టుగా తీసి అక్షింతలను వాళ్ళకి ఆశీర్వదించిన తర్వాత ఆ రూపాయి కాయిన్ని ఎదురుగా ఉన్న గిన్నెలో నీళ్లు పోసి పెడతారండి. అందులో ఆ కాయిన్ వదులుతారన్నమాట. ఇలాగా ముందైతే తల్లిదండ్రులు, పెళ్లి కొడుకు తల్లిదండ్రులు, పెళ్లి కూతురు తల్లిదండ్రులు, తర్వాత ఇంట్లో ఉండే పెద్దలు వచ్చిన ముత్తైదువులు అందరూ కూడా జంటల రూపంగా ఇక్కడ ఇక్కడ ఒక్కొక్కరు కూడా ఇలాగే ఆశీర్వదిస్తారండి. ఆ కాయిన్ని మళ్ళీ ఆ నీటిలో వదిలిపెట్టాలన్నమాట. ఇలా జరిగిన తర్వాత మీకు రోలు రోకలి అని చెప్పాను కదండి. ఆ రోకళ్ళని ఏంటంటే మనకి ముందుగా మీకు పసుపు ముహూర్తం చేసినప్పుడు చెప్పానండి. అందులోనే పసుపు దంచి ఈ పెళ్లి వరకు కూడా మనకి తర్వాత జరగబోయే వాటికి కూడా ఆ పసుపునే మనకి వినియోగిస్తారని చెప్పేసి అలాగా ఆ రోలు రోకలికి ఇంత ప్రాముఖ్యత అండి. అలాగే ఇప్పుడు ఆ రోకళ్ళతోని ఇలా చక్కగా వాళ్ళ కడుపుకి అద్దిస్తారండి. ఈ మన బెల్లము, ఆవు పాలు, పసుపు, కుంకుమ ఉన్నాయి కదా, అందులో అద్దినవి అలా మళ్ళీ వాళ్ళ కడుపుకి అద్దిస్తారండి. అంటే తొందరగా పండంటి బిడ్డని చక్కగా ఎటువంటి దోషాలు లేకుండా ఆయురారోగ్యాలతోటి చక్కగా పండంటి బిడ్డనివ్వమని వాళ్ళకి ఆ దిష్టి రూపం లేకుండా చక్కగా వాళ్ళు పెద్దలు ఆశీర్వదించి చేసే తంతండి ఇది. ఇలాగా ఇంకా అందరూ కూడా ఆశీర్వదించిన తర్వాత ఇంటి ఆడపడుచులు అంటే పెళ్ళికొడుకు తరపున ఆడపిల్లలు ఉంటారు కదండి, ఒకవేళ వరసైన వాళ్ళైనా సరే వస్తారండి. వెనకమాలే చక్కగా ఆ కొంగులు పట్టుకొని వాళ్ళ కొంగుల్ని అలా తల మీద పెట్టుకొని ఉంటారండి. అయితే ఆడపడుచు కట్నంతో పాటు ఇలా మంగళ అయిన మనకి ఆ కాళ్ళగోళ్ళు అనేవి తీస్తారండి. ఇంకా గోర్లు కూడా తీసిన తర్వాత కాళ్ళగోర్లని, చేతి గోర్లని పెళ్లి కూతురికి పెళ్లి కొడుకి తీస్తారండి. ఇదొక వేడుక మాట. అంటే పరిశుభ్రంగా ఇప్పుడు శుద్ధి అయినట్టండి. వివాహ బంధానికి వీళ్ళిద్దరిని కూడా రెడీ చేస్తున్నారు కాబట్టి ఇంకా ఇక్కడ ఏంటంటే వాళ్ళకి దిష్టి తీయడం, తర్వాత ఇలా చక్కగా ఆ నీళ్లతోటి మంగళ స్నానం అండి. వీటికి ఏంటంటే ఆవు పాలతోటి చక్కగా తల మీద అద్ది తర్వాత కుంకుడుకాయల రసంతో చక్కగా తలకి స్నానం చేపించి వీళ్ళిద్దరిని కూడా శుద్ధి చేస్తారన్నమాట. అలా జరిగే తంతండి ఇది. ఇంకా అలాగే ఆడపడుచు కట్నం అనేది వేసి ఆ తల వెంట్రుకల్ని కూడా వాళ్ళకి ఆడపిల్లలకి ఇస్తారండి. ఇది ఒక ఆనమాట. అలాగే మనం ముందుగా పెట్టుకున్న ఆవు పాలని కాస్త తల మీద అలా అద్దిన తర్వాత నూనె కూడా తల మీద అద్దుతారండి. అది నువ్వుల నూనె, కొబ్బరి నూనె ఏదైనా సరే కాస్త అలా అద్దిన తర్వాత నలుగు పిండని మనకి తయారు చేస్తారండి. పెసలు, బియ్యము, గంధం, పసుపు, నూనె ఈ ఐదు కలిపి ఒక మనకి నలుగు పిండి అనేది తయారు చేస్తారు. దాన్ని మొత్తం ముత్తైదువులు అందరూ కూడా ఆడపడుచులు చక్కగా అలాగా కొద్ది కొద్దిగా అద్ది చేతులకి, ఆ బొగ్గలకి అన్నిటికి రాసి నలుగు పెట్టినట్టుగా వాళ్ళిద్దరికీ కూడా చక్కగా తలకి స్నానం చేపిస్తారండి. మనకి కుంకుడుకాయలు ఉంటాయి కదా, వాటిని నానబెడతారన్నమాట. ఆ కుంకుడుకాయల రసంతో చక్కగా స్నానం చేపించి ఇంకా ముత్తైదువులు మళ్ళీ ఒకసారి వాళ్ళిద్దరిని చక్కగా లేపుతారండి. వాళ్ళంతటి వాళ్ళు లెగడం, వాళ్ళంతటి వాళ్ళు కూర్చోవడం అలా ఏమీ ఉండదండి. కంపల్సరీ ఒక ముత్తైదువ పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని దగ్గరుండి కూర్చోబెట్టడం, లెగదీయడం ఇవన్నీ ఉంటాయి. ఇంక ఇదంతా కంప్లీట్ అయింది కాబట్టి ఒక్కసారి ఆడపడుచులు వచ్చి ఇలాగ హారతినిస్తారండి. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత ఇంకా లేవదీసి ఇదిగోండి చక్కగా ఆ ఆవు పాలను కూడా మళ్ళీ కొంచెం అలా అద్దుతున్నారు.
ఇలా మనకి ముందుగా పెట్టుకున్న కుండల్లో నీళ్ళని కూడా కాస్త అలా అద్ది ఇంకా అక్కడి నుంచి చేయి పట్టుకొని లేపి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి చక్కగా నలుగు పెట్టుకొని స్నానం చేసి మనకి పసుపు బట్టలు ఆల్రెడీ పెళ్లి కూతురుని పెళ్లి కొడుకుని చేసిన బట్టలు ఉంటాయి కదండి, ఆ బట్టలతోటి మళ్ళీ రెడీ అయ్యి వచ్చి మండపం మీదకి వచ్చి కూర్చొని గౌరీదేవి పూజ అది చేసుకోవాలండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఆడవాళ్ళందరం కలిసామంటే ఎన్ని ముచ్చట్లు వచ్చేస్తాయో కదండి. సరదాగా బంధువులందరం కలిసాము. సరే ఇంకా వాళ్ళైతే రెడీ అయ్యి వస్తున్నారు కదా అని చెప్పేసి ఇంకా అందరం కలిసి భోజనాలకు కూడా వెళ్ళామండి. పెళ్లి భోజనం అంటేనే మాకంతా కూడా వెజిటేరియన్ పెడతారండి మన ఆంధ్ర సైడు. కొంతమంది ఏంటంటే పెళ్లిలో కూడా నాన్ వెజ్ పెడతారండి ఇటు సైడు. కాకపోతే మాకు నాన్ వెజ్ అనేది ఇక్కడ పెళ్ళి కంప్లీట్ అయిన తర్వాత సత్యనారాయణ స్వామివారి వ్రతం అయిన తర్వాత వేనాల భోజనాలు అని చెప్పేసి మగ పెళ్లి వాళ్ళు పెట్టుకునే ఖర్చు అండి అది. అక్కడ వాళ్ళు ఏంటంటే మొత్తం నాన్ వెజ్ అనేది కూడా ఎన్ని ఐటమ్స్ ఉంటే అన్ని ఐటమ్స్ వాళ్ళ ఓపికని బట్టి పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ అంతా కూడా వెజ్జేనండి. ఇంకా అలా భోజనాలు అయితే చక్కగా అయినాయి కదా. కంప్లీట్ అయిన తర్వాత వచ్చాక ఇక్కడ ఆల్రెడీ గౌరీదేవి పూజన అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మేము వచ్చేసరికి కన్యాదానం జరుగుతుందన్నమాట. అయితే ఈ కన్యాదానానికి ఉన్న విశిష్టత చాలా చాలా ఉన్నదండి. ఒక్క ఆడపిల్ల ఉంటే చాలు. అసలు ఆడపిల్ల లేని వాళ్ళైతే కనుక కన్యాదానం చేసుకునే అవకాశం ఎవరైనా ఇస్తే కనుక తీసుకుందాము అని కూడా అనుకుంటారండి. ఎందుకంటే ఒకవేళ తల్లి తండ్రి కంపల్సరీ ఉండాలండి కన్యాదానానికి. అలా ఒకవేళ లేకపోయిన పక్షంలో ఆ దానాన్ని ఎవరికైనా ఇచ్చి ఇంట్లో వాళ్ళని చేయమంటారండి. అది మహాభాగ్యంగా కూడా కళ్ళు కద్దుకొని చేస్తారండి. అయితే ఈ కళ్యాణ మండపంలో మనం జరిగిపోయే ఈ కన్యాదానం అనేది ఎంత విశిష్టత అనేది మనం అయితే ఒకసారి తెలుసుకుందాము. హిందూ వివాహ సాంప్రదాయంలో కన్యాదానం అత్యంత ముఖ్యమైనదండి. మరియు భావోద్వేగ ఘట్టాలతో ఒకటి మనకి కనిపిస్తూ ఉంటుంది. సంస్కృత పదాలైన కన్య పెళ్లి కాని అమ్మాయి మరియు దాన ఇవ్వడం అనేది కలిపి కన్యాదానం అంటారండి. అయితే పురాణాల ప్రకారం కలియుగంలో దానానికే అత్యంత ప్రాముఖ్యత ఉన్నది. అయితే మొత్తం పదహారు రకాల దా దానాలలో కన్యాదానం, గోదానం, భూదానం వంటివి మరింత విశిష్టమైనవండి. అన్ని దానాల్లోకెల్లా కన్యాదానం గొప్పదిగా పరిగణిస్తారు. అయితే ఈ కన్యక అయిన తమ కుమార్తెను సాక్షాత్తు దైవ స్వరూపుడైన వరునికి దానం ఇవ్వడం ద్వారా వధువు తల్లిదండ్రులు తమ పాపాల నుండి విముక్తి పొందుతారని మరియు గొప్ప ఆధ్యాత్మిక పుణ్యాన్ని పొందుతారని నమ్ముతామండి. అలాగే కన్యాదానం చేయడం వల్ల తండ్రి వైపు పది తరాల వాళ్ళు, తల్లి వైపు పది తరాల వాళ్ళు నరకం నుండి దాటి బ్రహ్మలోకంలో శాశ్వత నివాసం పొందుతారని కన్యాదాన మంత్రాలు చెబుతున్నాయండి. అలాగే మంత సంతానం మరియు త్రిధర్మ ధర్మ అర్థ కామ రక్షణార్థం కన్యాదానం చేస్తారండి. అయితే ఈ తంతు కేవలం ఇద్దరు వ్యక్తుల వివాహం మాత్రమే కాదు, రెండు కుటుంబాల మధ్య బంధాన్ని, ఐక్యతను మరియు గౌరవాన్ని పెంపొందిస్తాయండి. ఈ ఆచారం కుమార్తె బాధ్యతను తండ్రి నుండి వరుడికి అధికారికంగా బదిలీ చేయబడుతుంది.
వధువు తండ్రి తన కుమార్తెను తన సమాన భాగస్వామిగా అంగీకరించి ధర్మబద్ధంగా చేసుకోమని వరుడిని అభ్యర్థిస్తారు. అలాగే భావోద్వేగపరంగా కన్యాదానం అనేది తల్లిదండ్రులకు తమ కుమార్తె ఇక తమ ఇంట్లో ఉండదనే భావన కలిగించే ఒక కష్టమైన కానీ పవిత్రమైన ఘట్టం కాబట్టి ఈ ఆచారం హిందూ సంస్కృతం సంస్కృతిలో కుటుంబ విలువలను, గౌరవం మరియు ఆధ్యాత్మిక చింతకు ప్రతీకగా నిలబడుతుందండి. ఇలాంటి కన్యాదానం అనేది ప్రతి ఒక్కరూ కూడా చక్కగా వినియోగించుకోండి. ముందుగా ఒక ఆడపిల్లని, మహాలక్ష్మి లాంటి ఆడపిల్లని, తర్వాత పండంటి మగపిల్లాడిని కనమని ఇవాళ రేపు ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా ఎవరినైనా సరే మనం దీవించే ముందు మాట కదండి అది. మామూలుగా రియాలిటీగా కూడా మనందరికీ తెలిసింది, నేను కొత్తగా ఏం చెప్పక్కర్లేదు. అలాగే చక్కగా ఈ జీలకర్ర బెల్లం పెట్టే ముహూర్తం కూడా అసలైన ముహూర్తం అండి. ఈ ముహూర్తానికి మనకి కంపల్సరీ సగం పెళ్ళి అయిపోయిందనే నమ్ముతారండి ప్రతి ఒక్కరు కూడాను. ఇంకా ఇక్కడే చాలామంది బంధువులందరూ వచ్చి చక్కగా భోజనం చేసి అక్షంతలు వేసి ఇంకా బయలుదేరుతారండి దూరాభారాల నుంచి వచ్చిన వాళ్ళైతే. ఇంకా ముహూర్త బలం దాకా చక్కగా మిగతా బంధువులందరూ కూడా కావాల్సిన వాళ్ళు ఉంటారన్నమాట. అయితే ఈ జీలకర్ర బెల్లం కూడా పెట్టేటప్పుడు ఆ మెత్తటి పదార్థం అనేది ఆ వధువరుల ఆ బ్రహ్మరథం పైన పెడతారండి. అలా పెట్టడం వలన ఆ లోపల ఉన్న ఆ ఉష్ణోగ్రతల ఆ తీవ్రత, ఒత్తిడి అనేది తగ్గడం, తర్వాత ఆ జీలకర్ర జీలకర్ర బెల్లం ఒకరికొకరు ఆకర్షించుకునేలా ఉండడం, ఇది వివాహ బంధానికి ప్రేమ మరియు ఐక్య ఐక్యతను సూచిస్తుందండి. జీలకర్ర బెల్లం జీవనాధార గుణం కలిగి ఉంటుంది కాబట్టి పెద్దలు దీన్ని నమ్ముతారండి. ఇది జీవితానికి అవసరమైన ప్రేమ, స్నేహం మరియు ఆప్యాయతలను కూడా సూచిస్తుందన్నమాట. అయితే ఈ ఆచారం ముఖ్యంగా తెలుగులో వివాహాలలో కనిపిస్తుంది. ఇది పెళ్లిలోని ఇతర ఆచారాలైన ఏడడుగులు, మూడు ముళ్ళు వంటి వాటితో పాటు ఒక ముఖ్యమైన ఘట్టమండి. ఈ ఆచారం ద్వారా దంపతులు జీవితాంతం ఒకరికొకరు తోడుగా ఉంటామని మరియు కష్టసుఖాల్లో అండగా ఉంటామని ప్రతిజ్ఞ చేసుకున్నట్టుగా భావిస్తామండి. అలాగే ఈ జీలకర్ర బెల్లం కంప్లీట్ అయిన తర్వాత ఒకరికొకరు ఇంకా అందరూ కూడా వెళ్ళి ఆ దంపతులందరూ చక్కగా అక్షంతలు అయితే వేస్తున్నారు. ఇంక ఇక్కడ మేమందరం కలిసి చక్కగా మా అత్తయ్య గారి ఫ్యామిలీ అండి ఇదంతా కూడాను, తోటికోడళ్ళు, ఆడపడుచులు, మరుదులు అందరూ కలిపిమాట ఇక్కడ. అయితే ఇంకా పిల్లలు అందరం కూడా ఇంకా ఫోటోలు అయితే తీసుకుంటున్నాం. చాలామంది ఇంకా మళ్ళీ ఎప్పుడో కలుస్తాం కదా అన్నట్టుగా ఇలా ఒక పక్క కబుర్లు, ఒక పక్క ఫోటోలు, ఇంకొక పక్క ఆ మండపం పైన మూడు ముళ్ళ టయానికి బ్రాహ్మణులు వారు చేసే మిగతా ఆ పూజ అంతా కూడా చేస్తూ ఉంటారండి. అయితే ఎవరైతే ముత్తైదువులు ఉన్నారో ఆ వాళ్ళందరి మెడలోనూ కూడాను వధువు మెడలో కట్టబోయే ఆ తాలిబొట్టును ఇలా చక్కగా పెట్టి ఇస్తారండి వరుడికి. అలా ఇవ్వడం మూలంగా ఎవరైతే ఈ ముత్తైదువుల జీవితంలో ఎంత గట్టిగా చక్కగా ఇన్ని సంవత్సరాల పాటు ఉన్న మాంగళ్య బలమంతా కూడా ఆ ఆ సూత్రాల్లోకి ఆ మం ఇప్పుడు వధువు మెడలో కట్టబోయే ఆ వరుడు ఆ సూత్రాల్లోకి ఆ బలం అనేది చేకూరాలని చెప్పేసి అలా శుభప్రదంగా పెడతారండి. దీనిని ఒక ఇద్దరి కలయిక గురించే మనం అనుకోకూడదండి, రెండు కుటుంబాల కలయికగా అనుకోవాలన్నమాట. అయితే నూట ఎనిమిది సన్నని పోగుల దారాలతోటి ఈ మంగళసూత్రాన్ని తయారు చేస్తారండి. అలాగే ఆ వధువు మెడలో ఆ మూడు ముళ్ళు వేసే టయానికి మంగళసూత్రధారణ జరిగే సమయంలో పండితులు చెప్పే ఓ మంత్రాన్ని పఠించాలండి. ఆ మాంగ అదే మాంగళ్యం తంతేనైనా మమ జీవన హేతున కంటే బధ్నామి శుభదే తాం జీవం సరతాం సతం అనే మంత్రాన్ని పఠిస్తూ వరుడు ఆ మూడు ముళ్ళ ఆ కార్యక్రమాన్ని చేసిన తర్వాత ఆ మూడు ముళ్ళ మీద చక్కగా కాస్త బొట్టు పెట్టి ఆ తర్వాత ఆ వధువు నసుటను కూడా తిలకాన్ని దిద్దుతారండి, నా కుంకుమాన్ని పెడతారు. అలాగే తర్వాత నల్లపూసల ధారణ, కర్పూరపు దండలు, పూలమాలలు ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత తలంబ్రాలు అయితే అవుతాయండి. అయిన తర్వాత ఇలాగ సన్నుకాలు తొక్కడం అనేది జరుగుతుంది. నేను అవైతే మీకు వీడియోలో నేను యాడ్ చేయలేకపోయాను. అలాగే మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఈ మూడు అనే సంఖ్యకు చాలా విశిష్టత ఉన్నదండి. త్రిలోకాలు, త్రిమూర్తులు, త్రిగుణాల సంఖ్యను మనం మూడుగా ఆ మంగళకరంగా భావిస్తామండి. అందుకే మంగళసూత్రాలకి కూడా మూడు ముళ్ళు అనేవి వేస్తామన్నమాట. మానవులకు స్థూల, సూక్ష్మ, కారణ అనే మూడు శరీరాలు ఉంటాయండి. పెళ్లి సమయంలో ఒక్క ముడి ఒక్కో శరీరానికి వేస్తామన్నమాట. అయితే అంటే బాహ్య శరీరంతోనే కాదు, మొత్తం మూడు శరీరాలతో మమేకం అవుతున్నాము అని అర్థమండి. అలాగే దాంతోపాటు ఇలా చక్కగా అరుంధతి నక్షత్రాన్ని చూపించడం అండి. ఈ అరుంధతి నక్షత్రం అనేది భలే గమ్మత్తుగా ఉంటదండి. ఈ తంతులో చాలా మంది సరదాగా కూడా ఫీల్ అవుతారండి. ఎందుకంటే కొంతమందికి కనిపించిందని, కొంతమందికి కనిపించలేదని కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాం కదా. కానీ దీని ప్రాముఖ్యత మాత్రం చాలా ఉందండి. అదైతే తెలుసుకుందాము. అరుంధతి వశిష్ఠుల బంధం దాంపత్యానికి ప్రతీక. కొత్త జంటల బంధం కూడా వారి వలె కలకాలం నిలిచి ఉండాలని చెప్పి కోరుకుంటారండి. అలాగే అరుంధతీ దేవి మహాపతివ్రత. పెళ్లి తర్వాత అరుంధతి నక్షత్రాన్ని చూపించడం ద్వారా వధువు అరుంధతిలా పతివ్రతల విధేయురాలుగా ఉండాలని ఆశిస్తారు. అలాగే అరుంధతి వశిష్ఠుల బంధం పవిత్రమైనదిగా భావిస్తారు కాబట్టి కొత్త జంటల బంధం కూడా పవిత్రంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటాము. ఈ రెండు నక్షత్రాలకు కూడా అది ఆధునిక ఖగోళ శాస్త్రంలో అరుంధతి నక్షత్రాన్ని అల్కారా అంటారండి. ఇది మేజర్ అనే మరో నక్షత్రం పక్కన ఉంటుందన్నమాట. ఈ రెండింటిని కలిపి సప్తర్షి మండలంలో భాగంగా చూస్తారన్నమాట. అయితే ఈ రెండు నక్షత్రాలు ఒకదానికొకటి చాలా దగ్గరగా ఉంటాయి. ఇదే భార్యాభర్తల మధ్య బలమైన ఆత్మీయమైన బంధాన్ని సూచిస్తుందండి. ఇది అరుంధతి నక్షత్రానికి ఉన్న ప్రాముఖ్యత అన్నమాట. ఇంకా చాలా ఉంటాయండి. మనం అన్నీ కూడా అసలు తెలుసుకుంటే గనక భలే అద్భుతంగా ఉంటుందండి వివాహ బంధం అనేది.
విన్నారు కదండి పండితుల వారు ఎంత చక్కగా ఆ వేద మంత్రాలతో చదువుతూ ఆ వాళ్ళకి ఆవు పాలతోటి ఆద్యం ఇప్పిస్తున్నారు. ఇలా ప్రతిదీ కూడా మన వివాహ బంధంలో ఈ అందరి దేవతల అనుగ్రహం ఉండడం మూలంగా వాళ్ళ దాంపత్య బలం అనేది చక్కగా ఉంటుందని చెప్పేసి మనకి ఈ శాస్త్రంలో ఈ పెళ్లికి ముందు ఇవన్నీ కూడా పెట్టారండి. పెళ్లి తర్వాత చేయవలసినవి, పెళ్లి తర పెళ్లికి ముందు చేయాల్సినవి అన్నీ కూడా మన సాంప్రదాయంలో ఇంక్లూడ్ చేశారండి. ప్రతి దానికి కూడా చాలా అర్థం ఉంటుంది. ఇవన్నీ కూడా మనం పాటించకుండా ఏదో మామూలుగా చేసుకుంటే గనక ఆ దేవతల అనుగ్రహం లేక మనకి ఆ వివాహ బంధం అనేది ఆ వధూవరులకు ఆ విలువ తెలియక చాలామంది వివాహాలు చివరి వరకు కొనసాగించలేకపోతున్నారండి. అయితే ఇంకా అలా కాకుండా మన పెద్దవాళ్ళు ఎందుకు చెప్తున్నారు అసలు ఏంటని తెలుసుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా రాంగ్ స్టెప్ అనేది వేయకండి. పెద్దలు ఉంటే గనక దగ్గరుండి ఇలాంటివన్నీ కూడా చాలా ఓపికతో ముందు ఇలాంటి వాటి మీద కాన్సన్ట్రేషన్ చేసి మిగతావన్నీ కూడా తర్వాత అండి. డెకరేషన్లు, ఫంక్షన్లు, భోజనాలు అవన్నీ కూడా ఎక్కువ దాని మీద శ్రద్ధ పెట్టకుండా ఫోటోలు, వీడియోలని కాకుండా, షాపింగ్లని కాకుండా వీటికి మెయిన్ మనం ప్రాముఖ్యత ఇస్తున్నామా లేదా అనేది మాత్రం మన పెద్దవాళ్ళు ముందు గమనించుకుంటే తర్వాత మిగతావన్నీ కూడా ఎంత సింపుల్గా కనీసం మామూలు బట్టలు వేసుకొని చేసుకున్నా చేసుకోవచ్చండి. అంతంత ఖరీదైన బట్టలు, అంతంత ఖరీదైన షా మనకి ఫంక్షన్ హాల్స్, ఖరీదైన ఓ రిచ్గా ఉండే ఫోటోగ్రఫీలు ఇవన్నీ కూడా మనకి లైఫ్లో మనకి తోడు రావండి. ఆ వేద మంత్రాల బలము, ఆ దేవతల అనుగ్రహమే మనకి లైఫ్ లాంగ్ తోడు వస్తుంది. కాబట్టి ఖర్చు కాదండి మెయిన్, మన సాంప్రదాయాల్ని మనం గౌరవిద్దాము, వాటికే ఇంపార్టెంట్ ఇద్దాము. ఇది నా ఉద్దేశం అన్నమాట. ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. ఇందులో నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే కనుక క్షమించండి. ఇంకా మీ అందరి ఆశీస్సులు కూడా ఈ ఇద్దరి నవదంపతుల మీద ఉంటాయని చెప్పి ఆశిస్తూ ఈ వీడియో అయితే మీకు అప్లోడ్ చేశానండి. ఇంకా జీవితంలో వచ్చే ఒడిదుడుకులు, కష్ట సుఖాలు ఏవైనా సరే అండి, చక్కగా ఇద్దరు కూడా సరిసమానంగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఎటువంటి గొడవలకి వెళ్లకుండా, ఒకరికి కోపం వస్తే ఇంకొకరు తగ్గేలాగా, ఇంకొకరికి కోపం వస్తే ఇంకొకరు ఈ పక్కన వాళ్ళు తగ్గేలాగా బ్యాలెన్స్గా ఒక తక్కెడలాగా ఉండాలండి. అలా ఉన్నప్పుడే మన సంసారం అనేది ముందుకు వెళ్తుందన్నమాట. అలాగే పండంటి పిల్ల పాపలతోటి, ఆయురారోగ్యాలతోటి, ఐశ్వర్యాలతోటి, సుఖ సంతోషాలతోటి చక్కగా ఇంకొంతమందికి ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ ఈ కొత్త జంటకి మనందరం కూడా ఆశీస్సులను అయితే అందిద్దాము. అలాగే ఇంకొన్ని వీడియోస్ తోటి మీ ముందుకైతే వస్తానండి. ఈ వీడియో ఇంకొంతమందికి చేరుకోవాలనుకుంటే కనుక హైప్ అనేది ఉంటుంది, దాన్ని కూడా యూజ్ చేశారంటే మన సంస్కృతి సాంప్రదాయాల్ని ఇంకొంతమందికి చేరవేయడానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇదండి, కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు మన ఛానల్ని. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. Thank you for watching అండి. లైక్ చేయడం మర్చిపోవద్దండోయ్. ఉంటానండి మరి.